Welcome to AP News TV. సాగునీరు, ఉద్యాన పంటలు, సౌర విద్యుత్, పారిశ్రామిక అభివృద్ధికి పూర్తి అనుగుణమైన వాతావరణం కల్పిస్తే శ్రీకాకుళం జిల్లాలో మెరుగైన ప్రగతి కనిపిస్తుందని ఆమదాలవలస ఎమ్మెల్యే మాజీ విప్ కూన రవికుమార్ స్పష్టం చేశారు. శ్రీకాకుళం కలెక్టరేట్లో వికసిత ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్ర 2047 వర్క్ షాప్లో మాట్లాడిన కూన రవికుమార్ వలసల నివారణకు ప్రత్యేక శ్రద్ధ చూపాలని కోరారు. భోగాపురం నుంచి మూలపేట పోర్టు వరకు కారిడార్ ఏర్పాటవుతున్న దృష్ట్యా పారిశ్రామిక ప్రగతికి ప్రత్యేక శ్రద్ధ చూపితే అభివృద్ధి సాధ్యమన్నారు. క్వాలిటీ పవర్ ఇవ్వగలిగితే పారిశ్రామికవేత్తలకు ఉపయోగం ఉంటుందని కూన రవికుమార్ తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలో అభివృద్ధి పరుగులు తీయాలంటే ప్రధానంగా నాలుగు రంగాల్లో దృష్టి సారించి శాశ్వత పరిష్కారం చూపాలని ఎమ్మెల్యే కూన రవికుమార్ తన ఎజెండా వర్క్షాప్ ముందు ఉంచారు.
ఎమ్మెల్యేలకు, జిల్లా అధికారులకు అందరికీ నమస్కారం. ఈరోజు మన ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేయడానికి ఈ 5 ఇయర్స్లో మనం ఏం చేస్తాం? ఏదైనా జనరల్గా శ్రీకాకుళం జిల్లా బ్యాక్వర్డ్ జిల్లా, లేకపోతే ఇక్కడి నుంచి మైగ్రేషన్, వరల్డ్ ప్రపంచంలో చూసినా ఎక్కడ చూసినా మైగ్రేషన్ అనేది ఇన్విటబుల్. మైగ్రేషన్ లేకుండా ఎప్పుడూ కూడా ఆ మిళితం అనేది రాదు. కంపల్సరీగా ఒకే దగ్గర కానీ ఒక మంచినీళ్ళు అయినా సరే స్టాగ్నేట్ అయితే మురికి నీళ్ళుగా మారిపోతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మైగ్రేషన్స్ ప్రోత్సహించాలి. ఆ మింగిల్నెస్ వచ్చినప్పుడే ఎక్స్పోజర్స్ వస్తాయి. ఇప్పుడు మన జిల్లాలో ఉన్నటువంటి వనరులు అయితే ఉన్నాయి. మనం ఇప్పటికీ మన జిల్లాలో నాలుగు రంగాల్లో మనం వెనుకబడి ఉన్నాం. ఒకటి ప్రాజెక్ట్స్, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. ఇప్పటికీ మనం అన్నీ పూర్తి చేసుకోలేకపోవడం ఒక డ్రాబ్యాక్. చాలా మందికి ఒక ఆలోచన ఉంటుంది, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అయిపోతే డెవలప్మెంట్ వస్తుంది. డెవలప్మెంట్ రాదు. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వల్ల ఏమవుతుందంటే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ప్రాజెక్ట్, మడ్డువలస ప్రాజెక్ట్ తీసుకో, డిజైన్ చేసేటప్పుడు 24,700 చేశారు. బట్ ఇప్పుడు లోకలైజేషన్ 60,000కి అయింది. అంటే ఫార్మర్స్ యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే, చాలామంది తెలుసో తెలియకో నీళ్లుంటే వ్యవసాయం చేస్తూ ఉంటారు. నీళ్లుంటే వ్యవసాయం చేయడం కాదు. వాళ్ళందరూ సపోజ్ సంతకవిటి మండలం చాలా హార్టికల్చర్ క్రాప్స్ చాలా ఉండేవి, మ్యాంగో డోమ్స్ కావచ్చు, జీడీ డోమ్స్ కావచ్చు, ఇతర చాలా ఉంటాయి. వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే మడ్డువలస వచ్చిందో దాన్ని అందరూ కూడా పళ్ళతో ఏదైతే ఇందాక మంత్రి గారు చెప్పారో హార్టికల్చర్ యాక్టివిటీని ఎక్కువగా ప్రమోట్ చేస్తే రెండు ఫలితాలు ఉంటాయి. ఒకటి ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్. ఈరోజు మన శ్రీకాకుళం జిల్లా చూసుకోండి, బోరున వర్షం పడుతున్నా సరే మనకి లోపల వేడిగానే ఉంటుంది.
అంటే దానికి కారణం కార్బన్స్ ఎప్పుడైతే ఎక్కువైపోయిందో, వేడనేది ఎక్కువైపోయిందో, ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ దెబ్బతింటుంది. మన జిల్లాలో ఎక్కువ స్కోప్ ఉన్నటువంటిది హార్టికల్చర్ ఎక్కువగా ఉంది. దానిని ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం అయితే మన జిల్లాకు ఉంది. అయితే దానికి ఏ రకంగా ప్రమోట్ చేస్తాం? రెండు, మనం సోలార్ ఎనర్జీ, రెన్యూవబుల్ ఎనర్జీని ఎంకరేజ్ చేయాలి. దానికి బ్యాక్వర్డ్ జిల్లా కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని బ్యాక్వర్డ్ జిల్లాల కింద పెట్టుకుంటూ ఇక్కడ ఉండేటటువంటి రైతులకు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఈ రెన్యూవబుల్ ఎనర్జీ మీద చేసేటటువంటి యాక్టివిటీస్ని, అది ఎంఎస్ఎంఈగా కావచ్చు, in the shape of MSME or whatever it is, దాన్ని మనం ఎక్కువగా ప్రోత్సహించాల్సినటువంటి అవసరం. ఎందుకంటే మనకి ఇటు సోలార్ని కానీ మనం ఎక్కువగా కొంత సబ్సిడీ కాంపోనెంట్స్ క్రియేట్ చేయగలిగితే life long for ever maintenance of cost, వాడి ఇన్కమ్ పెరుగుతుంది, వాడి ఖర్చులు తగ్గుతుంది. రెన్యూవబుల్ ఎనర్జీ వల్ల ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఆదాయం పెరగదు, కానీ ఖర్చు తగ్గుతుంది. మూడోది, మన జిల్లాలో పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. We are very bad. Energy infrastructure మనకు లేదు. We doesn't have even 400 kV substation. ఒక పారిశ్రామికవేత్తలు రావాలి. ఈరోజు మన జిల్లాలో అసలు క్వాలిటీ ఆఫ్ పవర్ లేదు, ఈవెన్ డొమెస్టిక్కే లేదు. దానిని మనం ఇంప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఈ జిల్లాలో పరిశ్రమలు వచ్చేటప్పుడు పెడతాం, లేకపోతే వచ్చిన తర్వాత చూద్దాం అనేది కాదు. ఎవరైనా సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటేనే వాడు ఎవడో వస్తాడు. మినిస్టర్ గారు చెప్పారు, భోగాపురం టు మూలపేట మనం ఒక కారిడార్ని ఏర్పాటు చేస్తే ఇండస్ట్రియలిస్టులు వస్తారు. అంటే మనం ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఈరోజు శ్రీకాకుళం టౌన్ ఉంది, మీరు కూడా ఎక్కడే ఉంటున్నారు, but there is no domestic quality power లేదు. మనం విరివిగా కూడా ఎక్కడ అవకాశం ఉంటే గ్రిడ్ లైన్స్ చూసుకొని, వాళ్ళ టెక్నికాలిటీస్ చూసుకొని పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనం పెంచాలి. మూడోది ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఏదైనా ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా, ఏదైనా ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ఇండస్ట్రియల్ గ్రోత్ రావాలి. ఇండస్ట్రియల్ గ్రోత్ రావాలంటే ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, అట్లానే కమ్యూనికేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడు ఈరోజు పారిశ్రామికవేత్తలు ఎక్కడికైనా రావడానికి, గ్లోబల్లో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా రావడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మన వాళ్ళు వేల ఎకరాలను ఎక్కడ లీజుకి తీసుకొని వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు, ఎలైడ్ ఇండస్ట్రీ చేసే వాళ్ళు ఉన్నారు. అట్లానే ఇక్కడ మన దగ్గర ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఈరోజు మన జిల్లాలో ఎక్కడ కూడా లేవు. We must encourage.
ఎంఎస్ఎంఈ పార్క్స్ని కానీ, ఎంఎస్ఎంఈ పార్క్స్లోనే ఫుడ్ పార్క్స్ కూడా మనం ఇక్కడ ఎంకరేజ్ చేయగలిగితే, దానికి కూడా ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అన్ని రంగాలు అన్నింటిలో కూడా Government of India 40% subsidy components ఉన్నాయి. అయితే మనం దాన్ని ట్యాప్ చేయడం ఈరోజు హార్టికల్చర్ ద్వారా మనం వ్యవసాయం ఎప్పుడూ కూడా నష్టదాయకం కాదు. వ్యవసాయమే లేకపోతే ఈ శ్రీకాకుళం జిల్లాలో ఏమాత్రం గ్రోత్ అయినా వచ్చిందంటే ఆ వ్యవసాయం మీద వచ్చింది. కానీ దాని లాభం తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు వచ్చేటటువంటి ఇన్నోవేటర్స్ తీసుకురావాల్సినటువంటి అవసరం. వాటికి మనం ఏం చేయాలి? ఇందాక మినిస్టర్ గారు చెప్పినట్లు ఒక item drones, it's very good. Government తప్పనిసరిగా ప్రభుత్వాలు ఏదైతే మెకనైజేషన్స్కి వెళ్ళాలి, మనం ఈ కల్చర్ ఏదైతే ఉందో పెట్టుబడి తగ్గించాలి. పెట్టుబడి తగ్గితే ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గితే ఆదాయం పెరుగుతుంది, ఖర్చు తగ్గితే ఆటోమేటిక్గా ఆదాయం మనకు సేవ్ అవుతుంది.